ఆర్య తాళి తీసుకొని, చిన్నోడా ఈ తాళి తీసుకొని ఆ అమ్మాయి మెల్లో కట్టరా అని చెప్పి అడుగుతాడు. అప్పుడే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అను ఏమో చాలా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక మిగతా వాళ్ళంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. పెద్దోడు ఇలా అంటాడు, అన్నయ్య ఒకసారి ఆలోచించన్నయ్య అని అంటూ ఉంటే, లేదు నేను అన్నీ ఆలోచించే చెప్తున్నాను అనేసి అలా పైకి సంధ్య వైపు చూస్తూ ఉంటాడు. సంధ్య టెన్షన్ పడుతూ, చూడవే తాళి కట్టేయమంటున్నాడు, ఇప్పుడు ఏం జరుగుతుందో, నిజంగా చిన్నోడు తాళి కట్టేస్తాడా అని అంటూ శ్రావణితో అంటే, శ్రావణి అంటుంది, నువ్వు ఉండవే, నువ్వు చూడు ఫస్ట్ ఏం జరుగుతుందో అని అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా టెన్షన్ పడుతూ వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఆర్య ఇలా అంటాడు, రే చిన్నోడా చెప్తున్నా కదా వినిపించట్లేదా, వెళ్ళు ఆ అమ్మాయికి తాళి కట్టేసేయ్ అని అంటూ చెప్పేసరికి అప్పుడు చిన్నోడు కూడా చాలా టెన్షన్ పడుతూ భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఆ కట్టరా అనేసి చేతిలో తాళి పెడతాడు. ఇంకా అలా పట్టుకొని వణికిపోతూ భయపడుతూ ఉంటాడు చిన్నోడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి టెన్షన్ పడుతూ ఇంకా పంతులు గారిని అలా కింద పడిపోతాడు. అదంతా చూస్తూ పంతులు గారి కింద పడిపోతాడు. కాసేపటికి లేచి అలా నించుని టెన్షన్ పడుతూ, సార్ మీరేం చేస్తున్నారు సార్, ఇలా చేయొద్దు సార్ అని అంటూ ఉంటే ఇంకా ఒక్కసారి పంతులు ఇలా రా అని చెప్పి ఆ అమ్మాయి పిలుస్తుంది. పిలిచేసరికి ఇక అప్పుడే అక్కడికి వచ్చేసి, ఏంటమ్మా అంటే ఏంటిది తాళి కట్టమంటున్నాడేంటి, నిజంగా ఇప్పుడు తాళి కట్టేస్తారా అని అంటూ అడిగితే, ఏమో అమ్మా నాకు అదే కంగారుగా ఉంది అని అంటూ అనేసరికి, కంగారుగా కాదు నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడు సినిమాల్లో ఫైటర్, వచ్చాడంటే గాల్లో ఎగరేసి ఎగరేసి కొడతాడు నేను అని అంటూ ఆ అమ్మాయి చెప్తుంది. అయ్యో నేను ఏం చేయాలి అనేసి పంతులు మళ్ళీ శంకర్ దగ్గరికి పరిగెత్తుకొచ్చేసి, శంకర్ ప్లీజ్ శంకర్ నా మాట విను, వదిలేసే శంకర్ అని అంటూ అలా అనేసరికి ఇక ఒక్కసారిగా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు ఆర్య ఇలా అంటాడు, కట్టరా చిన్నోడా తాళి కట్టు అని అంటే ఇంకా చిన్నోడు చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాక వణికిపోతూ ఉంటాడు. రేయ్ తాళి కట్టమంటే అర్థం కావట్లేదా నీకు అంటే యాదగిరి ఇలా అంటాడు, శంకర్ సార్ నిజంగా చెప్తున్నారా మీరు అని అంటే, అవును బాబాయ్ నేను నిజమే చెప్తున్నా అని అంటాడు ఆర్య. అయితే సార్ చెప్తున్నాడంటే అది జరిగిపోవాలి, కట్టండి తాళి కట్టండి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇలా తాళి కట్టబోతూ ఉండగానే పైనుంచి సంధ్య పరిగెత్తుకొని వచ్చేస్తుంది. రే చిన్నోడా అని చెప్పి గట్టిగా అరుస్తూ సంధ్య పరిగెత్తుకొని వచ్చేస్తుంది. అందరూ ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే చిన్నోడి చేతిలో తాళి తీసి విసిరికొట్టి చిన్నోని పక్కకి లాక్కొచ్చేసి కాలర్ పట్టుకొని, ఏంట్రా నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను కాకుండా వేరే అమ్మాయిని చేసుకోవటానికి రెడీ అయిపోతావా, నీకెంత ధైర్యం రాసులు అని చెప్పి అంటూ తిడుతూ ఉంటుంది. అప్పుడే చిన్నోడు షాక్ అయిపోతాడు. ఇంకా కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటుంది. అలా కొడుతూ ఉండటం చూసి అను షాక్ అయిపోతుంది. మిగతా వాళ్ళందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. సంధ్య చాలా కొడుతూ, నన్ను కాకుండా దాన్ని పెళ్లి చేసుకోవటానికి రెడీ అయిపోతావా, నీకెంత ధైర్యం రా, నేను నిన్ను ఎంతలా ప్రేమించాను, నువ్వు నన్ను ఎంతలా ప్రేమించావు, అవన్నీ మర్చిపోయి పెళ్ళికి రెడీ అయిపోతావా, నీకు పెళ్ళాం అవ్వాలి అంటే అది నేనే, ఈ సంధ్యనే అవ్వాలి, అంతేకాని వేరే దాన్ని చేసుకుంటే ఊరుకొని చెప్తున్నా, నువ్వే నా మొగుడివి రే చిన్నోడా, నువ్వే నా మొగుడివి, అర్థమవుతుందా, చిన్నోడా నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు నా భర్తవి, ఇంకెవ్వరికి భర్తవి అవటానికి కుదరదు అని సీరియస్గా అంటుంది. ఇక్కడ ఉన్న అందరూ గుర్తుపెట్టుకోండి, చిన్నోడు నా మొగుడు, నేను చేసుకోబోయేవాడు. ఇంకెవరైనా సంబంధాలు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేసి పెళ్లి చేస్తాను అది చేస్తాను అన్నారు అంటే అస్సలు ఊరుకోను, అర్థమవుతుందా అని చాలా కోపంగా తిట్టేస్తుంది. అలా తిట్టి, చూడు ఏ చేయితోరా ఏ చేయితో అమ్మాయిని ముట్టుకున్నావు నువ్వు అనేసి చెయ్యి వెనక్కి మడిచి మరీ కొడుతూ ఉంటుంది. అను అదంతా చూసి సంధ్యని చూసి షాక్ అయిపోతుంది. ఇక బాగా కొట్టి కొట్టి ఇంకా చూడు ఇంకొకసారి ఇలాంటి ఎదవేశాలు వేసావో చంపుతా నేను, రే అందరూ అర్థం చేసుకోండి, చిన్నోడు నా మొగుడు, ఇక్కడ ఎవ్వరు ఏ ఒక్కరు కూడా మీరు పెళ్ళి గిల్లి అన్నారు అంటే చంపుతా మిమ్మల్ని అందరినీ అనేసి కోపంగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. చిన్నోడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సంధ్య తనని అలా నా నా మొగుడు నా కాబోయే మొగుడు అని చెప్పినందుకు చిన్నోడు పిచ్చ హ్యాపీగా ఉంటాడు. ఇక పెద్దోడు ఆర్య వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. అను చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే పెళ్లి కూతురు వాళ్ళని కూడా సంధ్య వెళ్ళగొట్టేస్తుంది. అందరూ వెళ్ళిపోతారు కదా, సంధ్య పైకి వెళ్ళిపోవటంతో శ్రావణి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు చిన్నోడు ఇంకా అను సీరియస్గా ఇదంతా మీరు కావాలని చేశారు కదా శంకర్ గారు అని అంటూ కోపంగా అంటుంది. అలా అంటే ఇంకా ఆర్య ఇలా అంటాడు, ఏ నేను కావాలని చేయటం ఏంటి, నేనేం లేదు, మా తమ్ముడికి పెళ్లి చేయాలి అనుకున్నాను అంతే. అంటే లేదు ఇదంతా మీరు కావాలని చేశారని నాకు అర్థమవుతుంది అని చాలా సీరియస్గా తిట్టేసి ఇంకొకసారి ఇలా చేశారంటే అని కోపంగా అను తర్వాత మీ సంగతి చెప్తా అని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి ఇక ఒక్కసారిగా పైకి వెళ్ళిన అను ఇంకా వీళ్ళందరూ ఆర్య అలాగే చిన్నోడు పెద్దోడు చాలా హ్యాపీగా ఉంటారు. అన్నయ్య అని అంటూ దగ్గరికి వెళ్తాడు చిన్నోడు. ఇంకా ఆర్య అంటాడు, రే ఏంట్రా దెబ్బలు బాగా తగిలాయా అంటే, తగిలితే తగిలాయిలే కానీ చాలా హ్యాపీగా ఉందన్నయ్య, నీ ప్లాన్ సక్సెస్ అయినందుకు చాలా thanks అన్నయ్య అని అంటూ ఇంకా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కలిసి ఆర్యని ఎత్తుకుని తిప్పేస్తారు. ఆర్య అలా అలాగే శంకర్ వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. యాదగిరి కూడా ఇంకా అలా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత మాయ రాకేష్ దగ్గరికి వస్తుంది. పెళ్లి గురించి మొత్తం అంతా చెప్తుంది. ఇంకా అప్పుడు రాకేష్ చాలా సీరియస్గా, ఏంటి మాయా నువ్వు చేస్తుంది ఏంటి, నాకు అసలు నచ్చలేదు నువ్వు ఇలా చేయటం అని అంటంతో, నేనేం చేశానన్నయ్య, నేనేం చేయలేదు అంటే, అక్కడ అబ్బాయికి పెళ్ళికి ఒప్పుకున్నావు, మళ్ళీ పగ కావాలి అంటావు, నీకు అందరి కళ్ళ ముందే మా అన్నయ్య కళ్ళ ముందే నా పెళ్ళి జరగాలి అని వాగ్దానాలు చేసి వచ్చావు, ఏ నేనొచ్చి నిన్ను ఆశీర్వదించాలా, నువ్వు పెళ్లి చేసుకుంటావా, అసలు మన పగ తీర్చుకోకుండా నువ్వు వాడితో పెళ్లి చేసుకోవటం ఏంటి, నాకు అర్థం కాదు అని రాకేష్ సీరియస్గా అంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది మాయా, అది కాదు అన్నయ్య నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, ఏంటి వినేది, అబ్బాయి గడికి ఒక్కడికే నీ మీద ప్రేమ ఉందా, నీకు కూడా వాడి మీద ఉందా అంటే, లేదన్నయ్య అబ్బాయి నన్ను చాలా ఇష్టపడుతున్నాడు కానీ అంటే, కానీ ఏంటి నీకు కూడా ఇష్టం ఉంది అంతే అంటావు కదా అంటే, అన్నయ్య అబ్బాయి చెప్పినందుకే ఈరోజు నిన్ను బయటికి వదిలిపెట్టారు, అబ్బాయి వల్లే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉన్నావు, అది గుర్తుపెట్టుకో అన్నయ్య అంటే, వాడి బోడి ప్రాణాలు అక్కర్లేదు. మన నాన్న పగని మర్చిపోయి నువ్వు వాళ్ళ మాయలో పడిపోతున్నావు. నేను నిన్ను వాళ్ళని అసలు వదిలిపెట్టను, నువ్వు ఇలా ఉంటే నేను ఒప్పుకోను అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ అది కాదన్నయ్య, వాళ్ళ ముందు పెళ్లి చేస్తానని చెప్పి ఒప్పించు, తర్వాత ఎలా క్యాన్సిల్ చేయనో చెప్పన్నయ్య అని మాయ అంటుంది. ఇంకా అప్పుడే చాలా సీరియస్గా రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, ఆ శంకర్ని ఒకసారి కల్పించు, వాడు మాట్లాడితే నేను ఏదో ఒకటి డిసైడ్ చేస్తా, వాడు ఖచ్చితంగా ఫోన్ చేస్తాడులే నాకు అని అంటూ ఉండగానే ఆర్య ఫోన్ చేస్తాడు రాకేష్కి. చూడు వాడికి వందేళ్ళు, ఇప్పుడు చూడు మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, ఆ వందేళ్ళని నేను నాశనం చేసేస్తాను కదా అని నవ్వుతూ హలో శంకర్ అని అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే ఆర్య మాట్లాడుతూ ఉంటాడు, ఏంటి శంకర్, మా చెల్లికి పెళ్లి చేసి నువ్వు మంచోడు అవ్వాలి అనుకుంటున్నావా, లేదంటే ఇంకేమైనా ప్లాన్ ఉందా అని అంటూ ఉంటే, నిన్ను బయటికి విడిపించాను కదా, అలాగే లోపలికి మళ్ళీ పంపించినా ఒక్క మాట చెప్తే చాలు మళ్ళీ తీసుకెళ్ళి నిన్ను జైల్లో వేసేస్తారు అని చెప్పి ఆర్య అంటాడు. ఇంకా అలా ఏమీ వద్దులే కానీ అసలు ఏంటి చెప్పు అంటే నీతో మాట్లాడాలి అని ఆర్య అంటాడు. అవునా, మరి మాట్లాడదాం, ఎక్కడికి రావాలి, మీ ఇంటికి రానా అని అంటే మా ఇంటికా వస్తావా అని అంటూ ఆర్య అంటే వస్తాను, ఏ రాకూడదా అంటే రావాలి, ఎందుకు రావద్దు, నువ్వు ఎలాగో ఈ ఇంటికి అల్లుడివే కదా, నువ్వు అప్పుడప్పుడు రావాలి కదా, ఖచ్చితంగా వస్తావు అని అంటూ రా మరి ఇక్కడే మాట్లాడుకుందాం అని ఆర్య అంటాడు. ఆ మాట వినేసరికి ఇక ఒక్కసారిగా హ్యాపీగా నవ్వుతూ ఫోన్ పెట్టేశాక గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటాడు, చూడు అక్కడ అంత అన్నీ నేను ఏం చేస్తానో అని చెప్పబోతే అప్పుడు మాయ ఏం చేస్తావన్నయ్య అంటే లేదు ఇప్పుడే చెప్పను, మళ్ళీ చెప్పాను అంటే ఇది మొత్తం లీక్ చేస్తుంది అని అనుకుంటూ సారీ మాయా, నీ మీద నమ్మకం లేదు నాకు, సగం సగం ఉంది, నేను అందుకే నీకు చెప్పలేను అని అంటాడు మాయతో. మాయ చెప్పనయ్యా నేనేం చెప్పను చెప్పు అని అంటే లేదు నేను నీతో చెప్పను అని అంటూ అలా రాకేష్ సీరియస్గా అంటాడు. ఆ తర్వాత రాకేష్ అలా ఆర్యని కలవటానికి రెడీ అయిపోతాడు. ఇంకా అను గదిలో కూర్చుని అక్కడ సంధ్య గొడవ చేస్తుంది కదా, చిన్నోడు నా మొగుడు, నేను వాడిని ప్రేమిస్తున్నాను అని గట్టిగా అరిచిన మాటల్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో మాయ అను అలా కూర్చొని టెన్షన్గా కోపంగా ఉంటే శ్రావణి సంధ్య ఇద్దరు మెల్లిగా గదిలోకి వచ్చేసి ఇలా చూస్తూ సంధ్య సంధ్య అంటుంది, శ్రావణి నువ్వు వెళ్ళవే అక్కతో మాట్లాడంటే నేనెందుకు మాట్లాడతా, నేను పెద్ద పెద్ద భారీ డైలాగులు కొట్టావు కదా అంతమంది ముందు అరిచి అరిచి చిన్నోడే నా మొగుడు అది ఇదని చెప్పి ఇప్పుడు వెళ్ళి అక్కతో మాట్లాడు పో అని చెప్పి శ్రావణి అంటే భయంగా ఉంది, అప్పుడు ఏదో ఫ్లోలో వచ్చేసింది కానీ ఇప్పుడు అక్కతో మాట్లాడాలంటే భయం వేస్తుంది అంటే భయం లేదు ఏమి లేదు పద అని అంటూ గట్టిగా అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా మెల్లిగా అక్కడికి వచ్చేసి అక్క అంటే అను చాలా కోపంగా గట్టిగా అరుస్తూ ఏ అక్క అని ఎందుకంటున్నావు అని అంటూ సీరియస్గా అంటుంది. అది కాదక్క నేను చెప్పేది అంటే ఏంటి నువ్వు చెప్పేది నేను వినేది, ఎందుకు ఇలా చేసావు, అందరి ముందు నా పరువు తీసావు కదే, ప్రేమించాను పెళ్లి చేసుకుంటాను వీడే నా మొగుడు అని చెప్పి అరుస్తావా, నీకు అసలు బుద్ధి లేదా అని అంటూ అను తిడుతుంది. అది కాదక్క నేను చెప్పేది వినక్క అంటే ఎందుకు వినాలి నీ మాట, నేను ఎందుకు వినాలి అని అంటూ చాలా కోపంగా అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు టెన్షన్ పడుతూ.
అసలు ఏంటే చిన్నోడు నా మొగుడు, నేను లవ్ చేస్తున్నా, ఏంటి గొడవ, ఎందుకు ఇలా చేసావు, వాడిని ఎందుకు పెళ్లి చేసుకుంటావు నువ్వు అసలు అంటే, నువ్వు శంకర్ గారిని ప్రేమించుతున్నావు కదక్క, మాది కూడా అలాగే అనుకో అంటే, ఛీ మాలాగా మీదెందుకు అవుతుంది, ఆయనకి మేమిద్దరం భార్యాభర్తలం, ఆయనకి గతం గుర్తులేదు అంతే, ఇప్పుడు మాది జన్మ జన్మల బంధం, మాది ప్రేమ అంటే నీది ప్రేమ ఎందుకు అవుతుంది, నీది జస్ట్ ఉత్తితి ప్రేమ, నీది అసలు ప్రేమ కాదు ఏం కాదు, టైం పాస్ మీది. వాళ్ళ అన్నయ్యని చూసారా ఎంత బాధ పెట్టాడో అని అంటే, అప్పట్లాగా లేరక్క ఇప్పుడు మారిపోయారు అంటే, ఆ మారిపోయాడు అంటే నేను నమ్ముతానా, వాళ్ళు అస్సలు మారరు, వాళ్ళు అసలు మనుషులే కాదు, అయినా నీకెక్కడ బుద్ధి పుట్టిందే, నేను శ్రావణి పెద్దవాళ్ళం ఉన్నాం కదా, మా పెళ్ళిళ్ళు అవ్వకుండానే నువ్వు పెళ్లి చేసుకోవటానికి రెడీ అయిపోతావా అని తిడుతూ, చూడు శ్రావణి చూడు ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో, ఒక్కసారైనా తప్పు చేసిందా, నీలాగా ప్రవర్తించిందా అని అంటూ తిడుతూ ఉండగానే పెద్దోడు శ్రావణితో మాట్లాడాలి అని చెప్పి అక్కడికి వచ్చేస్తాడు. డోర్ ఓపెన్ చేసుకుంటూ లోపల చూడకుండానే శ్రావణి గారు అని అంటూ లోపలికి వచ్చేస్తాడు. సడన్గా అను వాళ్ళని సీరియస్గా చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. అయ్యో నేను అనుకోకుండా వచ్చాను అని వెనక్కి వెళ్ళబోతూ ఇంకా టెన్షన్గా ఏదో మాట్లాడుతున్నట్టు అంటే ఎందుకు వచ్చావు అని అంటే, అది అగ్గిపుల్ల అగ్గిపెట్టె కోసం వచ్చాను అని అంటూ ఉంటే, అగ్గిపెట్టె కదా శ్రావణి దగ్గర ఉంటుందా అని అను తిడుతుంది. అది కాదు అని అంటూ ఇలా కవర్ చేస్తాడు. ఇంకా అలా తప్పించుకొని పారిపోతాడు. చూసావా వాళ్ళ బుద్ధి ఇలాంటిది, అందుకే వాళ్ళతో పెళ్ళి వద్దు అని చెప్పాను, అయినా వినిపించుకోకుండా వాళ్ళే కావాలి అని చెప్పి వాడి వెంట పడుతున్నావు, నిన్ను ఇక్కడ ఉండనివ్వను, నువ్వు వెళ్ళు, మీరిద్దరూ హాస్టల్లో ఉంచేస్తాను మిమ్మల్ని అని అంటూ ఉండగానే, అక్క నిన్ను వదిలి మేము ఉండలేమక్క అంటే, ఏ ఎందుకు ఉండలేరు, ఇవన్నీ నాటకాలు, మొన్నటిదాకా క్వార్టర్స్లో ఉండలేరా అని తిట్టేసి మిమ్మల్ని నేను వదిలిపెట్టను అంత ఈజీగానే వెళ్ళిపోతుంది. అప్పుడే సంధ్య అంటుంది, నిజంగా మనల్ని హాస్టల్లో వేసేస్తుందా అంటే, అవును అక్క మారిపోయింది, చాలా సీరియస్గా ఉంది, అసలు మనల్ని వదిలిపెట్టదు అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఎలాగే అని అంటే, ఏం చేస్తాం, అసలు ఏం జరుగుతుందో ఏంటో టెన్షన్గా ఉంది అని అంటూ శ్రావణి అంటుంది. అంతా నీ వల్లే, కొంచెం అయి ఉంటే ఈ గొడవే ఆగిపోయేది కదా అని అంటూ ఉంటే, ఎలా ఊరుకునే అని అంటూ వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆర్య రాకేష్ని రమ్మని చెప్పిన మాటకి అక్కి రవి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. అసలు మీరు ఎందుకు రమ్మని చెప్పారు, ఆ దుర్మార్గుడి గురించి తెలుసు కదా అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అవును వాడు దుర్మార్గుడైన చెల్లికి భర్త అయినప్పుడు ఇంటిని గౌరవిస్తాడు, అందుకే నేనే ప్లాన్ చేసి ఇలా చేశానని ఆర్య అక్కి రవితో మాట్లాడుతూ ఉంటాడు.